అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగులో జూలై పదిహేడున తొలి ఏకాదశి పండుగ రాబోతుంది. హిందువుల తొలి పండుగగా ఖ్యాతికెక్కిన తొలి ఏకాదశి పర్వదినానికి హైందవ సంస్కృతిలో విశేష స్థానం ఉంది. ఏడాదిలో వచ్చే ఇరవై నాలుగు ఏకాదశుల్లో ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశిగా పరిగణిస్తారు. దీనికే శయన ఏకాదశి అని, హరివాసరమని, పేలాల పండుగ అని పేరు. ఈ ఏకాదశిని తొలి అని అనడంలో ఒక విశేషం ఉంటుంది. తొలి ఏకాదశి నుంచే హిందువుల పండుగలన్నీ కూడా ప్రారంభమవుతాయి. వరలక్ష్మి వ్రతము, శ్రావణ పౌర్ణమి, వినాయక చవితి మొదలగునవన్నీ కూడా మొదలవుతాయి. పదిహేను రోజులకు ఒకసారి ఏదో ఒక పండుగ వస్తూనే ఉంటుంది. తొలి ఏకాదశిగా తొలి పండుగగా చెప్పుకోవచ్చు. దీనికే సంస్కృతి ప్రథమ ఏకాదశి అంటారు. ఈ తొలి ఏకాదశి నుంచి విష్ణుమూర్తి నాలుగు మాసాల పాటు పాల కడలిపై యోగ నిద్రలోకి జారుకుంటాడు. అందుకనే ఈ రోజును శయన ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఈ రోజు నుంచి రాత్రి వేళలు మరింత పెరుగుతాయి కాబట్టి వాటిని ఆ స్థితికారకుని విశ్రాంతిగా భావించటం సబబే. ఇలా నిద్రించిన విష్ణుమూర్తి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు వచ్చే ఉత్థాన ఏకాదశి నాడు మేల్కొని తన భక్తులకు దర్శనమిస్తాడు. ఈ నాలుగు మాసాల పాటు కొందరు చాతుర్మాస వ్రతం అనే దీక్షను కూడా పాటిస్తారు. అయితే విష్ణుమూర్తి పాడకడలిపై నిద్రకు ఉపక్రమించే రోజును అయిన ఈ తొలి ఏకాదశి రోజున విష్ణుమూర్తిని పూజించి ఈ ప్రసాదం తప్పకుండా పెట్టాలి. ఈ ఒక్క ప్రసాదం లక్ష పూజలతో సమానం. తొలి ఏకాదశి రోజు ఈ ప్రసాదం పెట్టడం వలన విష్ణు సాయుధ్యం లభిస్తుంది. మీకు ఉండే కష్టాలన్నీ కూడా పోతాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. దరిద్రం వదిలిపోతుంది. లక్ష పూజలు చేసిన ఫలితం వచ్చి మీరు కుబేరులుగా మారిపోతారని శాస్త్రాలు చెప్తున్నాయి. మరి తొలి ఏకాదశి రోజు తప్పకుండా పెట్టాల్సిన ప్రసాదం ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఉభయ గోదావరి మండలాలలో మాగాణి గ్రామాల్లో రైతులు తొలి ఏకాదశి రోజు కొత్త పాలేర్లను కుదుర్చుకుంటూ ఉంటారు. ఆ ప్రాంతాల్లో వాళ్ళకు తొలి ఏకాదశి నాటికి ముందు దినాలు ఆట విడుపు సమయాలు తొలి ఏకాదశి నాడు తర్వాత రోజు కానీ కొత్త పాలేర్లకు కొత్త బట్టలు, కొత్త కర్రలు ఇచ్చి పిలిచి పిండి వంటలతో భోజనాలు పెట్టడం కూడా ఆచారంగా ఉన్నట్లుగా కొన్ని గ్రంథాలు పేర్కొంటున్నాయి. కొంత అంటే కామ్యాలు నెరవేర్చేది, సౌభాగ్యాలకు, సుఖ సంతోషాలకు ఏకాదశి రోజు ఏకాదశి అనుగ్రహకై సువాసినీలు సామూహిక ఏకాదశి వ్రతాలను ఆచరించటం పరంపరానుగతంగా వస్తుంది. ఏకాగ్ర ఏకాదశి అనగానే ఉపవాసం గుర్తుకొస్తుంది. ఆషాఢ మాసంలో వచ్చి పడే వర్షాలతోనూ పెరిగిపోయే చలితోనూ శరీరం బలహీనంగా మారిపోతుంది. ఇక రాత్రి వేళలో పెరిగిపోవటం వలన మనసు కూడా చికాకుగా ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో అటు మనసు ఇటు శరీరాన్ని అదుపులో ఉంచుకునే సాధనమే తొలి ఏకాదశి ఉపవాసం. కనీసం పక్షం రోజులకు ఒక్కసారైనా ఉపవాసం చేస్తే ఫలితం ఉంటుందని ఆయుర్వేదం చెప్తుంది. కాబట్టి ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ఉపవాసం చేసే అలవాటును మొదలుపెట్టేందుకు తొలి ఏకాదశి సరైన సమయం. ఏకాదశి నాడు వ్రత విధాన పూర్వకంగా నియమాలతో విష్ణువును ఆదరించాలని భవిష్యత్తు పురాణం చెప్తుంది. తొలి ఏకాదశి నాడు భగవంతుడిని స్మరిస్తూ ఉపవాస దీక్ష పాటిస్తూ ఉన్నారు. విష్ణు స్తోత్రాలతో షోడశోప పూజ నిర్వహిస్తారు. ద్వాదశి నాడు అన్నార్తులకు భోజనాలు పెట్టి ఆపై లక్ష్మీనారాయణను పూజించి తర్వాత ఆపై లక్ష్మీనారాయణను పూజించి తీర్థ ప్రసాదాలను స్వీకరించి ఏకాదశి వ్రతాలను నియమించాలని వ్రత చూడామణి నిర్దేశించింది. తొలి ఏకాదశి వ్రతాన్ని చేయాలి అనుకునేవారు దశమి రోజు రాత్రి నుంచే ఉపవాస దీక్షను ప్రారంభించాలి. ఉపవాసం చేసినా చేయకపోయినా తొలి ఏకాదశి రోజు తెల్లవారుజామునే నిద్రలేచి కాలకృత్యాలు తీసుకొని స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించి నుదుటిన కుంకుమ ధరించాలి. ఆ తర్వాత లక్ష్మీనారాయణ పటానికి లేదా వెంకటేశ్వర స్వామి వారి పటానికి బొట్లు పెట్టి కుంకుమతో బొట్లు పెట్టి గంధంతో బొట్లు పెట్టి అలంకరించుకోవాలి. ముందుగా ఆచమనం చేసి ఆవు నెయ్యి దీపాన్ని వెలిగించుకోవాలి. తొలి ఏకాదశి అనేది ప్రత్యేక పర్వదినంగా ఇంకా విష్ణు దేవుడిని పూజించే ముందు గ పసుపు గణపతిని చేసి అందులో వినాయకుని ఆహ్వానం చేసి ముందుగా పసుపు గణపతికి పూజ చేసి నైవేద్యం సమర్పించాలి. ఆ తర్వాత విష్ణుమూర్తికి తులసి మాలను సమర్పించాలి. విష్ణుమూర్తిని తొలి ఏకాదశి రోజు పూజించటం వలన అఖండ ఐశ్వర్యం సిద్ధిస్తుంది. విష్ణుమూర్తికి అలంకరణ అంటే ప్రీతి కాబట్టి మీకు అందుబాటులో ఉండే రకరకాల పూలతో అలంకరించి ధూప దీప నైవేద్యాలతో అలంకరించుకోవాలి. ఇక ఈ తొలి ఏకాదశి రోజు ముఖ్యంగా మహా నైవేద్యాన్ని శ్రీ మహావిష్ణువుకు నైవేద్యంగా పెట్టాలి. అంటే మీరు ఇంట్లో ఏం వండుకుంటే అది పెట్టాలి. ఇలా మహా నైవేద్యం పెడితే ఆ లక్ష్మీనారాయణ కరుణా కటాక్షాలు లభిస్తాయి. దీనిలో పాటు పేలాల పిండిని కూడా నివేదన చేయాలి. చాలామంది తొలి ఏకాదశి రోజు కేవలం పేలాల పిండిని మాత్రమే నైవేద్యంగా పెడతారు. కానీ పేలాల పిండి ఒకటే కాదు, దానితో పాటు మహా నైవేద్యం కూడా పెడితే లక్ష్మీ పూజల ఫలితం లభిస్తుంది. మీకు ఉండే కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. దరిద్రమంతా కూడా వదిలిపోతుంది. మహా నైవేద్యం అంటే మీరు ఇంట్లో వండుకునే అన్నము, కూర, పప్పు ఇలా మీరు ఏం వండుకుంటే అవి డైరెక్ట్గా గిన్నెలతో తీసుకొని వెళ్ళి నివేదన చేసేయండి. ఆ తర్వాత ఆ ఆహారాన్ని ప్రసాదంగా స్వీకరించి తినండి. అలాగే ఈరోజు పేలాపిండిని కూడా తప్పనిసరిగా తినండి. ఇలా నైవేద్యం పెట్టిన తర్వాత విష్ణు సహస్రనామాలను చదవాలి లేదా నూట ఎనిమిది సార్లు ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని జపించాలి. చివరిలో హారతి చూపించాలి. ఇది తొలి ఏకాదశి పూజా విధానం.
వర్షాకాలం కాస్త ఊపందుకుని నేల తడిసి చెరువులు నిండే కాలాన్నే మన పెద్దలు పొలం పనులకు అనువైన స్థలంగా భావించారు. అందుకని ఆషాఢ మాసంలో వచ్చే మొదటి ఏకాదశిని తొలి ఏకాదశిగా పేర్కొన్నారు. పూర్వం ఈ రోజున పాలేళ్లను పిలిచి పొలం పనులను మొదలు పెట్టించేవారు. మరి ఏదన్నా సందర్భాన్ని తీపితో ప్రారంభించటం మన అలవాటు కదా. అందుకని ఆ కాలంలో తేలికగా అరిగే పేలాల పిండిని బెల్లంతో కలుపుకొని తింటారు. పైగా పేలాల పిండి తినటం వలన ఈ కాలంలో దాడి చేసే కఫ సంబంధమైన రోగాల నుంచి రక్షణ రక్షణ వహిస్తుందని చెప్తారు. తెలుగుదేశపు వ్యవహారాల ప్రకారం గుంటూరు మండలంలో కొన్ని ప్రాంతాల్లో తొలి ఏకాదశిని పేలపిండి ఏకాదశి అంటారు. పేలాలు విసిరి పిండి చేసి బెల్లంలో కలుపుకొని తింటారని ఆ పేలాల పిండి మీద కూడా ఈ పండుగ ఆచారంగా సాగింది. ఈ తొలి ఏకాదశి పేలాల పిండి తయారు చేసుకుంటూ ఉంటారు. పేలాల్లో బెల్లాన్ని యాలకులను చేర్చి దంచి ఈ పిండి తయారు చేస్తారు. ఎందుకంటే తొలి ఏకాదశి నాడు పేలాల పిండిని తప్పకుండా తినాలని పెద్దలు అంటారు. ఈ పేలాలు పితృదేవతలకు ఎంతో ఇష్టమైనవి. అందువల్ల మనకు జన్మనిచ్చిన పూర్వీకులను ఈ రోజు గుర్తు చేసుకోవడం మన బాధ్యత. ఆరోగ్యపరంగా కూడా ఈ పిండి చాలా మంచిది. ఈ సమయంలో బాహ్య ఉష్ణోగ్రతలకు అనుకూలంగా దేహ మార్పులు చెందుతాయి. గ్రీష్మ ఋతువు ముగిసి వర్ష ఋతువు ప్రారంభమయ్యే సమయం ఇది. కావున శరీరానికి పిండి వేడిని కలుగజేయటమే కాక వ్యాధి నిరోధక శక్తిని పెంపొందిస్తుంది. వర్షాకాలంలో వ్యాధి బారిన పడడానికి పూర్వమే అవకాశాలను తిప్పికొడుతుంది. అందువలన తొలి ఏకాదశి రోజున ఆలయాల్లో, ఇళ్లలో పేలాల పిండిని ప్రసాదంగా సమర్పించి తినటం ఆనవాయితీగా వస్తుంది. ఇక ఎంతో పవిత్రమైన ఈ తొలి ఏకాదశి రోజు అందరూ ఉపవాసం ఉంటారు. మరి ఈ ఉపవాసం ఎలా చేయాలి? ఈ ఉపవాసం చేసే సమయంలో ఏమైనా తినవచ్చా? గుడికి వెళ్తే ప్రసాదం పెడితే తినవచ్చా? అసలు ఉపవాసం ఉండలేని వారు ఏం చేస్తూ ఉపవాసం దానికన్నా వెయ్యి రెట్ల ఫలితం వస్తుంది అనే విషయాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఏకాదశి అంటేనే ఉపవాస దీక్ష గుర్తుకు వస్తుంది. పైగా తొలి ఏకాదశిని హిందువులు మొదటి పండుగగా జరుపుకుంటూ ఉంటారు. ఈరోజు ఉపవాసం ఉంటే మరింత మంచిదని చెప్తూ ఉంటారు. ఉపవాసం పాటించడానికి ఒక పద్ధతి ఉంది. తొలి ఏకాదశి రోజు ఉపవాసం ఉండాలి అనుకునేవారు అంతకు ముందు రోజున దశమి రాత్రి నిరాహారంగా ఉండాలి. లేదా లైట్ ఫుడ్, అల్పాహారం లాంటివి తీసుకోవాలి. మన జీర్ణ వ్యవస్థను ఏకాదశి ఉపవాసానికి సిద్ధం చేయటమే ఈ ఆచారం వెనుక ఉన్న అంతరార్థం. ఇక తొలి ఏకాదశి రోజు బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి తలస్నానం చేయాలి. ఆ రోజంతా ఏమీ తినకుండా నిష్టగా ఉపవాసం ఉండాలి. ఏమీ తినకుండా ఉండలేని వారు పాలు, పండ్లు తినవచ్చు. అవి కూడా చాలవు అనుకునేవారు ఒక పూట భోజనం చేసి ఏకభుక్తం ఉండవచ్చు. ఇలా ఈ మూడు పద్ధతుల్లో ఏదో ఒకటి విధంగా ఏకాదశి ఉపవాసం ఉండాలి. ఈ ఉపవాసం జాగరణలతో తొలి ఏకాదశి రోజు గడిచిన తర్వాత మరునాడు అనగా ద్వాదశి రోజు తెల్లవారుజామున దగ్గరలోని ఆలయాలను దర్శించుకోవాలి. ఆ తర్వాత ద్వాదశి పారణ చేయాలి. పారణ అంటే ఏదైనా తినాలి. ద్వాదశి రోజు కూడా లైట్ ఫుడ్ తింటే మంచిది. ఎందుకంటే తొలి ఏకాదశి రోజు ఉపవాసం ఉండటం వలన జీర్ణ వ్యవస్థ నెమ్మది అవుతుంది. ఒకేసారి దానికి ఆహారం అందించటం అంత మంచిది కాదు. అందుకే ద్వాదశి రోజు అతిగా భుజించకూడదు. ఇక ఈ తొలి ఏకాదశి రోజు ఉపవాసం ఉన్నవారు గుడికి వెళ్ళినప్పుడు పేలాల పిండిని ప్రసాదం ఇస్తే తినవచ్చు. గుడిలోనే కాదు, ఇంటి దగ్గర కూడా ఈరోజు పేలాల పిండిని ప్రసాదంగా భావించి తినవచ్చు. అందులో ఏమీ దోషం లేదు. కనుక ఉపవాసం ఉండేవారు ఈరోజు ప్రసాదం తినవచ్చు. ఇక ఉపవాసం ఉండే ఓపిక లేనివారు, అనారోగ్య సమస్యలు ఉన్నవారు తొలి ఏకాదశి రోజు ఉపవాసం ఉండకపోయినా పర్వాలేదు. కానీ ఉపవాసం ఉండి తొలి ఏకాదశి ఎప్పుడెప్పుడు అయిపోతుందా అని ఎదురు చూస్తే అది ఫలితాన్ని ఇవ్వదు. కనుక ఉపవాసం ఉండలేని వారు అన్నం కాకుండా మిగతావన్నీ తినండి. ఏమీ తినకుండా ఉండలేని వారు సంతోషంగా ఏదో ఒకటి తిని విష్ణువును ఆరాధించండి. మనస్ఫూర్తిగా విష్ణువును పూజించండి. దైవనామస్మరణ చేసుకోండి. ఇలా సంతోషంగా ఏదో ఒకటి తిని విష్ణువును ఆరాధిస్తే ఉపవాసం ఉన్నదానికన్నా అధిక ఫలితం వస్తుంది. వెయ్యి రేట్ల ఎక్కువ ఫలితం పొందుతారు. ఎందుకంటే ఇక్కడ మనస్సు ఇంపార్టెంట్. మన మనసును సంతోషంగా భగవంతుడికి లగ్నం చేసేయడమే ఉపవాసం. ఇలా కాకుండా కఠిన ఉపవాసం ఉండి కూడా భగవంతుడి మీద మనసు లగ్నం చేయలేకపోతే ఈ ఉపవాసం వ్యర్థమే అవుతుంది. కాబట్టి కావలసినవి తిని కూడా ఆ భగవంతుడి మీద మనసును లగ్నం చేయగలిగితే ఉపవాసం చేసి విష్ణువును పూజించిన దానికన్నా వెయ్యి రేట్లు ఎక్కువ ఫలితం వస్తుంది. అంతేకాని బగ బాధపడుతూ ఉపవాసం ఉండవద్దు. అది విష్ణువుకు నచ్చదు. నేను భోజనం చేయలేదు అని అనుకుంటూ విష్ణువును పూజిస్తే భగవంతుడికి నచ్చదు, మీకు కూడా మంచిది కాదు. తొలి ఏకాదశి రోజు దుర్భాషలు ఆడకుండా జాగ్రత్తగా ఉండండి. ఇలా తొలి ఏకాదశి రోజు మనస్ఫూర్తిగా మనసుకు సంతృప్తి కలిగే విధానంగా ఉపవాసం ఉంటే మీరు ఏమి తినకుండా ఉపవాసం ఉన్న దానికన్నా అధిక ఫలితం వస్తుంది. ఇక ఈ ఉపవాసం ఎవరు ఉండకూడదు అనే విషయానికి వస్తే ఎనిమిదేళ్లలోపు పిల్లలు, ఎనభై ఏళ్ళు దాటిన వృద్ధులు, అనారోగ్యంతో బాధపడుతున్నవారు, షుగర్, బీపీ వంటి దీర్ఘకాలిక వ్యాధులున్నవాళ్ళు, శ్రామికులు, కర్షకులు, ఉద్యోగానికి తప్పక వెళ్ళవలసిన వారు ఉపవాసాన్ని ఆచరించకున్నా దోషం లేదు అని పురాణాలే పేర్కొంటున్నాయి. ఈ ఏకాదశి ప్రజల్లో ఉండే చైతన్యానికి ప్రతీక. ఈరోజే శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్తాడు. యోగ నిద్ర అంటే భూమిపై రాత్రి సమయాలు పెరుగుతున్నాయని చెప్పడానికి సూచన. అంటే ప్రజల్లో నిద్రా సమయాలు పెరుగుతాయన్నమాట.
వానాకాలంలో వచ్చే మొదటి ఏకాదశి గనక దీనిని తొలి ఏకాదశి అని లౌకికంగా చెప్తూ ఉంటారు పండితులు. ఏకాదశి అంటే పదకొండు. ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, మనసు కలిపి మొత్తం పదకొండు. వీటిని మనిషి తన ఆధీనంలో తీసుకొని వచ్చి వాటన్నిటినీ ఒకటిగా చేసి అప్పుడు దేవుడికి నివేదన చేయాలి. దీని వలన మనిషికి సహజంగా అలవడే బద్ధకం దూరమవుతుందని, రోగాలు దరిచేరకుండా ఉంటాయని, ఇంద్రియ నిగ్రహం పెరుగుతుందని ఒక నమ్మకం. విష్ణుమూర్తి యోగ నిద్రలోకి వెళ్తాడని పెద్దలు చెప్పగానే నిజంగానే దేవుడు నిద్రపోతాడా అని ఒక సందేహం కలుగుతుంది. విష్ణువు అంటే సర్వవ్యాప్తి అని అర్థం. అంటే విష్ణువు అనే పదానికి అంతర్లీనంగా సూర్యుడు అని అర్థం అన్నమాట. ఇప్పటి వరకు ఉత్తర దిక్కుగా ప్రయాణించిన సూర్యుడు ఈ రోజు నుంచి దక్షిణ దిక్కుకు వాడుతుంటారు. అంటే ఈరోజు దక్షిణ దిక్కుగా ప్రయాణం చేస్తాడు. దానినే సాధారణ పరిభాషలో నిద్రపోవటం అని అభివర్ణించాడు. మహిమాన్వితమైన ఈ ఏకాదశి పర్వదినాన వ్రతాన్ని ఆచరిస్తే సూర్యచంద్రుల గ్రహణములలో భూమి దానాలు ఇచ్చినంత, అశ్వమేధ యాగం చేసినంత, అరవై వేల సంవత్సరాలు తపస్సు చేసినంత పుణ్యం లభిస్తుందని ఏకాదశి వ్రతం మహత్యం గురించి మన పురాణాలు చెబుతూ ఉన్నాయి. మహాసాధ్వి సతీ సక్కుబాయి ఈ వ్రతాన్ని ఆచరించి మోక్షసిద్ధి పొందడం జరిగింది. తొలి ఏకాదశి రోజున సూర్యోదయానికన్నా ముందే నిద్రలేచి శుచిగా స్నానం ఆచరించి శ్రీహరిని నిష్ఠా నియమాలతో పూజించి పూజ గదిని శుభ్రం చేసుకుని విష్ణుమూర్తి ప్రతిమకు లేదా పటానికి పసుపు కుంకుమలు పెట్టి పుష్పాలతో అలంకరించుకోవాలి. తర్వాత నైవేద్యం పెట్టి కర్పూర హారతి ఇవ్వాలి. అష్ట కష్టాలతో తలమునకలవుతున్న మానవజాతిని ఉద్ధరించడానికి సాక్షాత్ ఆ శ్రీహరి ఈ ఏకాదశి వ్రతాన్ని ఏర్పాటు చేశాడని, ఈ వ్రతాన్ని నియమనిష్టలతో ఆచరించిన వారు సమస్త వ్యధల నుంచి విముక్తి పొందగలరని, మరణం అనంతరం వైకుంఠ ప్రాప్తి లభిస్తుందని పద్మపురాణంలో చెప్పారు. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి ఏకాదశి రోజు, తొలి ఏకాదశి రోజు ఈ విధంగా స్వామివారిని పూజించుకోండి.